Mandamarri KK2 సమాధుల విషయంలో రోజుకో కోణంలో ఆ వ్యవహారం తిరుగుతుంది. ప్రజలకు అండగా నిలబడని సొత్కు సుదర్శన్ దొరలకు అండగా నిలబడ్డాడని చెప్పి మన C4లో ఆయన ఇచ్చిన వాయిస్కి సంబంధించి దానిపై మనం ప్రస్తావించడం జరిగింది. ప్రజలకు అండగా నిలుచుంటావా, దొరలకు బానిస మారుతావా అని చెప్పి మనం ప్రశ్నించినందుకు ప్రజల వైపు C4 నిల్చుందని అక్కాస్తో సొత్కు సుదర్శన్ KK2 సమాధుల భూమి కబ్జాకు సహకరిస్తే బురదగూడెం సమాధుల కబ్జాకు పాల్పడిన ఉపేందర్ గౌడ్ ఇద్దరు సమాధులనే సమాధుల స్థలాలకే పంచుకుంటున్నారు. ఉపేందర్ గౌడ్ బురదగూడెం సమాధులను నోముల ఉపేందర్ గౌడ్ బురదగూడెం సమాధులను భూములను కబ్జా చేయడానికి ప్రయత్నం చేసి సమాధులు తొలగించారు. అక్కడ కూడా పాపం దళిత కుటుంబాలు పోరాటం చేస్తూనే ఉన్నాయి. ఆయన తండ్రి ఎల్లాగౌడ్కు మంచి పేరు ఉండే, నోముల ఎల్లాగౌడ్కు. ఆయన కాలం చెల్లిన తర్వాత ఆయన పేరుతోనే ఈ నోముల ఫ్యామిలీ, నోముల ఉపేందర్ గౌడ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పట్టణంలో క్రియాశీలక పదవిలో ఉన్నాడు. అట్లాంటి ఉపేందర్ గౌడ్ బురదగూడెం భూముల్లో దళిత కుటుంబాలకు సంబంధించిన గోరీలను తొలగించి ప్లాట్లు చేసి అమ్ముకున్నాడు. అదేవిధంగా KK2 సమాధులకు సంబంధించి సొత్కు సుదర్శన్ ఏం చేసిండు, ఏం మాట్లాడిండు, దొరల కోసం ఏం మాట్లాడిండో కూడా అందరూ తెలుసు. ఈ విషయంలో మన C4 channel నేను ఆయన కోసం మాట్లాడితే పబ్లిక్లో ఉన్న ఇమేజ్ డ్యామేజ్ అయిందట, ఒక దళితుడిగా ఆయనను కించపరుస్తున్నా అని చెప్పి ఆయన ఏదో పోలీస్ ఫిర్యాదు చేసిందని కూడా మనకు సమాచారం ఉంది. నేను పోలీస్ ఫిర్యాదుకు అక్రమ కేసులకు భయపడి ఈరోజు ఛానల్ పెట్టుకొని ప్రశ్నించడం మానుకోను. కేసులు జరిగేవి జరుగుతూనే ఉంటాయి, చట్టం తన పని తాను చేస్తుంది, విలేకరిగా నా పని నేను చేస్తా. కోర్టులో న్యాయ అన్యాయాలు తెలిసే అవకాశం ఉంటుంది. నీకు ప్రజల నాయకుడిగా ప్రజల మీద ప్రేమ ఉంటే ప్రజలకు మద్దతు తెలపలేదు, కానీ దొరకు నువ్వు ఎట్లా వత్తాసు పలికినావు, దొర దగ్గర ఎట్లా బానిస అయినావు సొతుకు సుదర్శన్ అని నేను అడిగితే ఈరోజు మా C4 news channel మీద ఫిర్యాదు చేసినట్లుగా సమాచారమే. చేసిండా లేదా కూడా క్లారిటీ లేదు, చేసిండా అయితే ఆయన చెప్పుకున్నాడు. సరే, నీ కేసులకి, నీ అక్రమ కేసులకి, నీ అక్రమ ఫిర్యాదులకు C4 news ఛానలే కాదు, C4 news channel Parvathi Rajesh ఏం భయపడే పరిస్థితులలో లేం. ప్రజల వైపు C4 మన సమాజం నిల్చుంది. ప్రజల కుటుంబాలు బస్టాండ్ ఏరియా ప్రాంతానికి చెందిన అనేక కుటుంబాలు ఆ KK2 వద్ద వాళ్ళ కుటుంబాలలో చనిపోయిన వ్యక్తుల సమాధులు బొందలగడ్డలు అక్కడ ఉన్నాయి. అవి తొలగించడం కాకుండా ఆ భూమిని మాత్రం వదలండి అని బస్టాండ్ ప్రజలు కొట్లాడుతుంటే బస్టాండ్ ప్రజలకు C4 అండగా నిలిచింది. అంతే తప్ప ఈరోజు నాకు కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, నేను అందరితో కలిసే ఉంటా. నాతో నా టీం అందరం కూడా అన్ని కుల మతాలతోనే కలిసి మా C4 news channel ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఏదో అవకాశం ఉంది కదా, నీ తప్పును కులం మీద నెట్టుదామనే పద్ధతి సుదర్శన్ మార్చుకోవాలి. ఎందుకంటే మేము బాధ్యతగా హుందాగా ఒక జర్నలిస్ట్గా బస్టాండ్ ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఒక నాయకుడిగా మీరు సమర్థిస్తున్నారు. బస్టాండ్ ప్రజలకు అండగా నిలవండి, ఒక నాయకుడిగా ప్రజల వైపు మొగ్గు చూపండి, ప్రజలకు న్యాయం చేయండి సుదర్శన్ అని చెప్పి C4 చెప్పింది తప్ప సుదర్శన్కు ఉన్న ఇమేజ్ని డ్యామేజ్ చేస్తాడు, సుదర్శన్ దళితుడు కాబట్టి డ్యామేజ్ చేస్తాడు, లేకపోతే మాకు అవన్నీ కుల మతాలకు పూర్తిగా నేను విరుద్ధం. నా దగ్గర ఉన్న నా సహచరులు అందరూ కూడా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, నేను కూడా అందరితో కలిసిమెలిసి ఉంటాను. కేవలం ఏదో ఒక విషయంలో ఓ కేసు పెట్టి భయభ్రాంతులకు గురి చేద్దామన్న ప్లాన్ సుదర్శన్కు ఉండవచ్చు, ఇంక ఇతరులకు ఉండవచ్చు. ఈరోజు నేను కేసులకో బెదిరింపులకో దాడులకో భయపడేటోడినైతే మంచిర్యాలలో ఛానల్ ఏర్పాటు చేయడానికి ఆలోచించేవాడిని కాదు. అందరు విలేకరుల తీరు నేను కూడా పనిచేసుకుంటాను. వచ్చింది రాష్ట్రం సపరేట్గా ఉండేట్టు నా ఆలోచనలు నాకున్నాయి. నేను ఖచ్చితంగా ప్రజల వైపు నిలిచి ఉంటా. అక్రమ కేసులకు భయపడే పరిస్థితి ఉండదు, జైలు పోవడానికి కూడా భయపడను. మీ దాడులకే కావచ్చు, ఇంక ఇతరత్ర ఏం చేసినా కూడా C4 మన సమాజం పార్వతి రాజేష్ భయపడరని గమనించండి. ఈరోజు సుదర్శన్ చేసిందే తప్పు అనేది గమనించుకోకుండా తనకు గొప్పలు తెచ్చుకోవడానికా లేకపోతే ఇంకేదో తెలియదు కానీ నోముల ఉపేందర్తో కలిసి ఫిర్యాదు చేసినట్లు నాకున్న సమాచారం. ఈరోజు నోముల ఉపేందర్ కావచ్చు, సుదర్శన్ కావచ్చు, దిక్కేమో నోముల ఉపేందర్ బురదగూడెం భూములను కబ్జా చేయడానికి దళిత కుటుంబాల సమాధులను తొలగిస్తే, ఈరోజు సుదర్శన్ దొరలు సమాధుల భూములపై కన్నేస్తే దొరలకు వత్తాసు పలికిన అనేది నిజం కాదా? సుదర్శన్ ఫిర్యాదు, నోముల ఉపేందర్ ఫిర్యాదుకు C4 మన సమాజం అనేది భయపడదు, ప్రజల వైపు ఉంటుంది, ప్రజల కోసమే కొట్లాడుతుంది. నిజంగా నువ్వు సుదర్శన్ కానీ ఉపేందర్ కానీ ప్రజల కోసమే పనిచేస్తే ప్రజానాయకుడు అయి ఉంటే మరి ఆ సమాధులపై గొడవలు జరుగుతా అంటే, సమాధుల భూములు కబ్జా అవుతున్నాయని ఆరోపణలు వస్తుంటే ఎందుకు స్పందించడం లేదు? దొర దగ్గరికి పోయి ప్రెస్ మీట్లో ఎట్లా కూర్చుండవు అనేది కూడా గమనించుకోవాలి. మీ ఫిర్యాదు చేసినప్పుడు ఫిర్యాదు చేసుకోవాలి తప్ప నేను ఫిర్యాదు చేసినాను ఊరంతా డప్పు కొట్టుకున్నంత మాత్రాన నువ్వు ఫిర్యాదు చేస్తే నేను వచ్చి నీ దగ్గర బతిలాడుతానో లేకపోతే కేసు వాపస్ తీసుకో అంటా అని ఇట్ట అనుకుంటా అని ఇట్ట అన్న పిచ్చి ఆలోచనలు ఉండొచ్చు. అట్లాంటి కేసులకి ఫిర్యాదులకు నేను మా టీం భయపడే పరిస్థితి ఉంది. ఎంత దూరమైనా ప్రయాణం చేస్తాం, ప్రజలకు అండగా నిలుస్తాం. ప్రజల సమస్యలపై C4 మన సమాజం కొట్లాడుతుంది తప్ప ఈరోజు సొతుకు సుదర్శన్, నోముల ఉపేందర్ గౌడ్ లాంటి అక్రమ ఫిర్యాదులు, అక్రమ కేసులకు పాల్పడే నాయకుల లాంటి ఫిర్యాదులకు పార్వతి రాజేష్ మన సమాజం C4 news channel భయపడదు అనేది గమనించండి. భయపడడానికో లేకపోతే మీ అక్రమ కేసులకో ఈరోజు నా గొంతును మూగబోయేలాగా నేను చేసుకోలేను. ఖచ్చితంగా ప్రజల వైపే ఉంటుంది C4 news channel, మన సమాజం ప్రజల కోసమే కొట్లాడుతుంది. బాధ్యతగా నాయకుడు చేసిన లంగ పనిని కూడా ప్రజల ముందు నిల్చోబెడుతుంది, ఆ నాయకులను నిలదీస్తుంది. C4 news channel మన సమాజం బస్టాండ్ ప్రాంతంలో, KK2 ప్రాంతంలో సమాధులు భూములను కాపాడే వరకు కూడా ఆ ప్రజల వైపే ఉంటాను. ప్రజలందరి నిర్ణయం మేరకే C4 news channel మన సమాజం అనేది కొనసాగుతుంది.